Hello guys, welcome back to my channel Saritha S Kitchen. మన కిచెన్లో అండి కిచిడి చేశాను నేను, ముందాల్ కిచిడి. దీన్ని చేసుకునే ప్రాసెస్ ఏంటో ఎలా చేస్తానో చూసేద్దాం, చేయండి. టూ గ్లాస్ రైస్ తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ గ్లాసు మైసూర్ పప్పు అండి. మైసూర్ పప్పు ఎర్రపప్పు అంటారు. అలాగే పెసరపప్పు అండి, ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పు. అన్నింటినీ కలిపి శుభ్రంగా క్లీన్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే క్యారెట్ తురుము అండి. క్యారెట్ తురుమైనా వేసుకోవచ్చు, లేదంటే క్యారెట్ ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలాగ మనం ఇంట్లో రెడీ చేసుకున్న నెయ్యి అండి ఇది. నెయ్యి అయినా లేదంటే నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అలాగే పుదీనా కొత్తిమీర అండి. ఒక గిన్నె పెట్టేసుకున్నాను. ఒక గిన్నె హీట్ అయిన తర్వాత ఇందులో నెయ్యి వేసుకున్నాను ఒక టూ త్రీ స్పూన్స్. అలాగే ఇందులో మనము బగారా ఆకు అండి, బగారా బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క, ఒక రెండు మూడు లవంగాలు, అలాగే రెండు యాలకులు, అలాగే ఇందులో సాజీరా అండి, సాజీరా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే క్యారెట్ తురుము, అలాగే పచ్చిమిర్చి అండి. ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకున్నాను. మనం కారం వేసుకోం కాబట్టి స్పైసీకి తగ్గట్టుగా ముందుగానే పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. మీరు కూడా ఇలానే వేసుకోండి. పుదీనా కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. పుదీనా కొత్తిమీర, పుదీనా ఎక్కువ ఉండాలండి. ఇలా ఆనియన్ మనకి ఫ్రై అవ్వాలండి. మంచిగా ఫ్రై అయితేనే దీని టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఇందులో పుదీనా ఎక్కువనే ఎక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మనకి బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది. ఇది కిచిడి మనం తిన్నట్టుగా ఉండదు, బిర్యానీ తిన్న ఫీలింగ్ వస్తుంది. చాలా బాగుంటుంది. పుదీనా ఎక్కువ వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు నేను చేసేది హైదరాబాదీ స్టైల్ అండి. హైదరాబాద్ కిచిడి స్టైల్ చేస్తున్నాను. ఒకసారి మీ ఇంట్లో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది నార్మల్ కిచిడి లాగా ఉండదండి, మనం బిర్యానీ తిన్న ఫీలింగే ఉంటుంది. అలాగే ఇందులో కర్రీస్ ఏం అవసరం లేకుండా తినేయచ్చండి, అంత బాగుంటుంది. మేమైతే పెరుగు వేసుకొని తిన్నాము, అందరం కూడా పెరుగు వేసుకొని తిన్నాము, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు ఇందులోనే అల్లం అండి, ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను అల్లము. మీరు కూడా చూసి వేసుకోండి, క్వాంటిటీని తగ్గట్టుగా వేసుకోండి. ఇలా అల్లం వేసుకొని మనం ఫ్రై చేసుకుందాం. తర్వాత ఇందులో పసుపు అండి, పసుపు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. వేసుకొని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఇలా ఫ్రై చేసుకొని ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, పుదీనా, అల్లం పేస్ట్ ఇందులో మనకి మిక్స్ ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్లేమ్ తగ్గించుకొని ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెడితే అడుగు మాడిపోతుంది కాబట్టి ఇలా చూసి చేసుకోండి. ఇప్పుడు పసుపు అండి, పసుపు కొంచెం నేను కొంచెమే వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదు మాకు అలా వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇలా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి బియ్యము, అలాగే మైసూర్ పప్పు అంటే ఎర్రపప్పు, అలాగే పెసరపప్పు.
అన్నీ కడిగి నానబెట్టుకున్నాము. దీన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ వాటర్ వేసి అలా చేయట్లేదండి, ఇలా ఒకసారి చూడండి, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసి మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియను, మిర్చి, అల్లం పేస్ట్, పసుపు అన్నీ వేసుకున్నాం కదా, ఆ మిశ్రమంలో దీన్ని కూడా రైస్ని కూడా ఇలా యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ మనం ఫ్లేమ్ తగ్గించుకొని ఇలా కలుపుకుంటూ చేసుకోండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేసి ఒక గ్లాస్కి టూ గ్లాస్ వాటర్, ఒక గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే బాస్మతి రైస్ అయితే సేమ్ ఇదే క్వాంటిటీ, సేమ్ ఇలానే చేసుకోండి. ఒకవేళ మీరు బాస్మతి రైస్ చేసుకున్నట్టయితే దాని వాటర్ క్వాంటిటీ అనేది తగ్గించుకోవాలి. ఇప్పుడు మనం నార్మల్ రైస్కి అయితే ఒక గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ వేసుకుంటాం కదా, అదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి హాఫ్ అండి, ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ మీద ఒక హాఫ్ వాటర్ వేసుకోవాలి. టూ గ్లాస్ కాకుండా కొంచెం తగ్గించుకొని వేసుకోండి, ఎందుకంటే బాస్మతి రైస్ కాబట్టి మనము అలా వేసుకుంటాము. నార్మల్కి అయితే నార్మల్ రైస్కి అయితే టూ గ్లాసెస్ వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకొని దీంట్లో ఇప్పుడే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. మళ్ళీ తర్వాత వేసుకోకూడదు, ఇప్పుడే ముందుగానే మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా మీకు కావాలంటే ఇందులో క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఉంటే మీ దగ్గర బీట్రూట్ కూడా వేసుకోండి, ఉంటే క్యారెట్ కూడా ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే కొంచెమే ఉంది అందుకని కొంచెమే వేసుకున్నాను. అయినా చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. సేమ్ ప్రాసెస్ అండి, సేమ్ వెజిటేబుల్ రైస్ ప్రాసెసే ఉంటుంది ఇది కూడా. వెజిటేబుల్ రైస్ రైస్ కూడా ఇలానే చేసుకోవాలి. కాకపోతే అందులో మనము పొటాటో, అలాగే క్యారెట్, ఇంకా ఎన్ని ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. సేమ్ ఇలానే చేసుకోవాలి అది కూడా. అది కూడా మీకు ఒకవేళ కావాలి రెసిపీ అంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా మీకోసం నేను చేసి చూపిస్తాను. ఇలా మనకి ఇప్పుడు మనం ఫ్లేమ్ తగ్గించేసుకోవాలండి. రైస్ త మనకి ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఫ్లేమ్ తగ్గించేసుకొని కొంచెం తగ్గించేసుకొని మనం మూత పెట్టేసుకుంటే మనకి రైస్ అనేది అయిపోతుంది.
మీరేం చేశారండి ఈరోజు? స్పెషల్ ఏంటి? లంచ్ ఏం చేశారు? ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదండి, వేడి వేడిగా ఏదన్నా తినాలనిపిస్తుంది వాళ్ళకు కూడా. అలాంటప్పుడు ఊరికే స్నాక్స్ అవి ఇవి ఏం పెడతాం, అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా ఈవినింగ్ చక్కగా తినేస్తారు కదా అనేసి ఇలా ట్రై చేశాను. అందుకోసమని మీకు కూడా చూపిస్తున్నాను ఇలా చేసుకోండి అనేసి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అలాగే మనకి మార్నింగ్ కర్రీస్ ఏం లేకపోయినా ఒకవేళ లేట్ అయిపోతే ఇలా చక్కగా మనం ఏమీ లేకపోయినా సరే అండి, ఇలా పిల్లలకి ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా ఉంటే చాలు, చక్కగా ఇలా రైస్ రెడీ అయిపోతుంది మనకి. అయిపోయిందండి రైస్. చూసారా ఎలా అయిపోయిందో చూసారా, చాలా బాగా వచ్చిందండి అసలు. పిల్లలైతే ఇష్టంగా తినేశారు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు నేను చాలా వీడియోస్ నోటిఫికేషన్ అదే చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. తప్పకుండా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా నాకు కామెంట్ చేయొచ్చు. అలా ఏం లేదండి, చాలా చాలా బాగుంటుందండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఫ్లేవర్స్ అన్నీ పట్టి చాలా బాగుందండి ఇది. పుదీనా, మనం వేసుకున్న లవంగా, ఇలాచి, కొత్తిమీర అన్ని ఫ్లేవర్స్ పట్టి చాలా బాగా వచ్చింది రైస్. ఇందులో పెరుగు యాడ్ చేసుకొని తిన్నామండి మేము. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేస్తారని కోరుకుంటూ మీ సరితాస్ కిచెన్. బాయ్ అండి. Thank you so much. నా వీడియోస్ ప్రత్యేకంగా ప్రతి ఒక్కటి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.